ఎందుకులేమా ఉండని.
హాయ్ చెప్పురి, హాయ్ చెప్పురి.
హాయ్ చెప్తుర్రు, పొమ్మనట్లే.
బావా, హాయ్ చెప్పు.
ఫోటోగ్రాఫర్ కావాలి కానీ నువ్వు తీసుడంటే.
బావా, హాయ్ చెప్పు.
అటు తీద్దామా? గాలి ఇటు నుంచి వస్తుంది కదా.
బండి తెచ్చి ఇటు పెడతారా?
ఏమో బండి సంగతి ఏమో కానీ గాలి అయితే ఇటు నుంచి ఇటు వస్తుంది.
గిట్ నుంచే వస్తుంది.
మరి నీకు ఏదో పాత్ర దీనికి కడతాం.
ఈ సందులో ఉండొస్తుందా ఇక? ఈ సందులో పోయి
ఈ సందులో, ఈ సందులో అమ్మా. గాలి అంత కరెక్ట్ చేయకు. కొంచెం తాడు మోక ఇటు వెనక్కి రా, ముందరికి రా.
మళ్ళీ తాడాటండి, అదే కడితేనే మనకి.
ఏం కాదు, తాడు కిందికి ఉంది కదా.
అమ్మమ్మ కింద
ఇప్పుడు వంటకి గాలి తగలకుండా ఉంటుంది ఇక.
బుజ్జి గట్ట కూర్చుంటారు కదా. కూర్చో. చేరు పడతారుగా. మా వాళ్ళు అప్పుడే భోజనాన్ని పడతానే ఊరుగా.
వాళ్ళు వాళ్ళ మమ్మీ వండిరు, మాకు పెడతారు. అవి గాలికి తోలుతానే.
ఇక అట్లా అనుకోలే పిన్ని. అవి మొద్దులు లేచి దాని మీద కొడుతుంది ఈ కత్తితో.
కత్తి లేదు లేక.
ఈ కత్తితో కోయరాదా?
గిరగిరా నీళ్ళు ఎక్కడ
పార కావాలిగా. చేతులతో తీసేది కాదు కాదు.
మాకు తెలియదు, కొయ్యమని చిన్ని పూట అంటాను. నీ బిడ్డ అంటుంది కదా, చీలికలు దొక్కుతామని.
మూడు పొలాలు ఉన్నాయట ఆమెకు.
మూడు పొలాలు ఉన్నాయట. మాకు ఒకటి ఇస్తావా?
మాకు మూడు పొలాలు ఉన్నాయి.
తిను. ఇప్పుడు ఏడ ఇది దిమ్మకాడ ఉందా?
పెసరకాయలు తీస్తారా?
ఏం చేస్తుర్రా ఫ్రూటీ స్వీటీ? పెసరకాయలు ఏరుతుర్రా? ఏ చూపెట్రి, ఎన్ని ఏరిర్రు? ఏం చేస్తారు? ఏం చేస్తారు వాటితో?
ఏం చేస్తారు?
ఉం?
తెలుసా మీకు ఏంటియో?
తెలుసు. పెసరకాయలు. పెసలు.
ఏం చేస్తారు వీటితోని?
ఏరుతున్నాం.
ఏం చేస్తారు?
వీటిని కూర చేస్తారు. కూర.
కూర చేస్తారా? ఇంకా?
గారెలు చేస్తాడు.
చేస్తుందా మరి మీకు?
చేస్తుంది.
సరే, ఏరండి ఇక మొత్తం ఇదంతా ఏరాలి. ఈవినింగ్.
సరే.
ఎందుకు కొట్టుకుంటారు మీరు అట్లా?
వేసినాయి మళ్ళీ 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 పడేస్తున్నా అన్నయ్య.
ఆ, మీరు ఏరండి ఇంకా.
నువ్వు అక్కడ అక్కడ చాలా ఉన్నాయి. ఇవి అన్ని పడేస్తున్నా. ఈ అన్న ఏమొద్దు, మనమే వేద్దాం.
పరుగులు పెడతాం కదా రాళ్ళు.
మధ్యలో నుంచి కాదు.
పోయి అక్కడిదే, దాని తర్వాత చూద్దాం. దాని వెనక నాటితే. అదే మధ్య.
అమ్మా, భలే కూత పెట్టింది.
చిన్న పెద్దమ్మ.
పైకి పెట్టు, పైకి పెట్టు. కొద్దిగా కొద్దిగా అంత పైకి వద్దు, అంత పైకి వద్దు.
అమ్మమ్మలు.
ఆకాళ్ళకి కిందికి, కిందికి. ఇదే, ఇదే, ఇదే. ఇదే దీన్ని కట్టు. అదే కట్టు.
నూనె నూనె.
ఇంకోటి ఉందా తాడు?
ఉన్నాయి, ఆడ ఉన్నాయి, ఆడ
మట్టి కట్ట కూడా దీనికే కడదాం.
మమ్మీ, కొన్ని
దీనికే కడదాం.
మీ బాటిల్స్లో ఉన్నాయిగా, తాగండి.
తీసుకో, తాగు.
చిన్న బ్యాగులు ఉన్నాయి.
మళ్ళీ నీకు ఆడకుండా
పట్టుకొని తెంపు.
ఏ ఆటకున్నది ఆటపోతుకే.
పైన వేసుకుంటాను.
ఆటపోతే ఆటపోతుకే ఉంది.
మంచం మీద పెడుతున్నాను, మాట తాగొస్తాం లేసే.
మా ఏటపోతాడ చూస్తుంది.
తాగి పట్టుకుంటా.
ఏడుంది?
దాన్ని ఆఫీస్కే చెప్తుంది. గిట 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 ఇది పైకి ఉంది. ఇది లోపల.
ఉంది బాగానే ఉంది పో బ్యాగ్.
అక్కడ అయిపోయిందా? ఇక్కడికి వచ్చిర్రు.
మనం ఏటపోతు జరిపి
ఇటు ఇటు నిలువు నిలువు.
ఇది మొత్తం కంప్లీట్ చేయాలి ఈవినింగ్ వరకు అలా, ఓకేనా?
పోనీ అయ్యా,
మొత్తం కంప్లీట్ చేయాలా?
ఆ, ఇగో ఇది మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం కంప్లీట్ చేయాలి. ఇది మొత్తం చుట్టూ.
ఈ కవరే నిండిపోద్ది.
నిండిపోయినా పర్లేదు.
మరి ఇంకొక కవర్ కావాలా?
కవర్ తీసుకొస్తాం, బస్తాలు కూడా తీసుకొస్తాం, ఓకేనా?
బస్తా నింపుతాం.
ఓకే.
బస్తా ఇది, బస్తా ఇది. ఏమొద్దు, ముందు కవర్ నింపని. లేదు, బస్తా నింపుతాం ఫస్ట్ అయితే.
దీని మీద రెండు రాళ్ళు
ఫస్ట్ అయితే బస్తా నింపితే ఈజీగా ఉంటుంది.
వామ్మ, ఒక కవర్ తెంపురు.
గాలి కాసే అడ్డం కాదే.
మళ్ళీ మధ్యాహ్నం ఇంకోటి 50 కవర్స్ నింపుతాం మేము. 100 అయినా నింపుతాం. మధ్యాహ్నం ఇంకో కవర్, మళ్ళీ సాయంత్రం ఇంకో కవర్ అయిపోద్ది.
కూడా.
ఈ చెట్టు కూడా అవసరం లేదు.
మా తాతయ్య అన్నీ అయిపోయినాక వాష్ చేద్దాం. వాష్ చేసుకుందాం.
ఉడికింది అమ్మ నైద్దాం నైద్దాం ఉడికితే ఇస్తారా ఒక్కటి దాంట్లో పెట్టి అన్ని తల్లి పెట్టి పెట్టాను.
స్వీట్ ఇంకా లేచి వెళ్ళి వాష్ చేసుకొని వద్దాం.
నైవేద్యం.
ఒడిపోయాం కలిపింది అంతగానో ఒడిపోయాం.
ఇప్పుడు 3 కవర్లు తెంపాలి. 3 కవర్లు తెంపినా వాష్ చేసుకురావాలా?
తాడిపోయారా?
ఎన్నైనా తెంపాలి.
పాడు కావాలనే
మధ్యాహ్నం కాంచి మనకు అన్నమే లేదు.
ఉన్నాయి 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 నిచ్చెనకి ఎత్తి సలా ఉన్నాయి.
చాలా ఎండిపోతుంది. ఏం కాదు,
ఒక ప్లేట్గా ప్లేట్ దేరా ఏదో ఒకటి.
ఎందుకు గర్లకి నుంచి ఇది కరివేపాక.
మీరు ఇంకొక పరద ఇట్లా ఇట్టేసి
ఇటేం అవసరం లేదు, ఎందుకు ఇటు?
ఓ అమ్మా గడెందుకు
ఉండని అది అవుతుంది నీడ కావాలి నీడ
దీనికి దీనికి కడదాం.
పోతున్నావే?
దాని
దీనికి దీనికి ఇప్పుడు ఆడ మొత్తం కడుతుంటే నీడ కోసమా?
గడెందుకు పోయినవే?
నీడ కోసం
నీడకైతే పైన కడదాం.
బావి గడ్డకు పోయినా జాగ్రత్త.
పైనే నేను అనేది అర్థం కాదు. పైకే ఇది కూడా అట్టే పైకి కట్టు.
అన్న ఇది వంటకు కానీ ఇది వంటకైతే తర్వాత ఇస్తాను.
వంట కాదురా, అట్నే వంటకైతుంది కానీ అట్టే పైకి ఇంకో తెచ్చే కథ అయిపోతుంది.
బాగానే ఉందా? ఏమది కానీ రావే కరివేపాకులకు వచ్చిన.
పిన్నిని పిలవే.
ఉన్నట్టున్నాడా?
పిన్ని
ఏమో
ఎక్కడనో గిన్నె ఉండే ఇంకోటి
బావి గల్లబడిపోతాను.
పిన్ని పిన్ని పిలుస్తుంది.
పని చేసుకుంటే
పిన్ని
నేను తెచ్చి మనోళ్ళు ఇట్లా
చూస్తారా అదే బుద్ధి ఎలా ఎంతసేపు
పిన్ని అప్పుడే నేనే
నేను తల్లి ఇది కూడా అట్లనే ఉంది, ఇది వీకే ఏరింది.
సరే పద్ధతి ఏ పద్ధతి
ఈ కొస కూడా కట్టి నాకు
బాగుండోళ్ళు బతుకైతే బతుకున్నోళ్ళు
మంచిది.
సీన్ వచ్చారు ఇటు పైకి రమ్మని అడగాల.
వచ్చిరా సీనన్నా?
అరే సీనాంకులు మటుకురా బిడ్డు.
చిన్న చిన్న పో ఇవ్వడే నిదానంగా.
ఇది ఇది కట్టినా ఇది అయిపోయింది.
ఇది కూడా కలిపి కట్టు. ఇదే నీరు
నుంచి వద్దా ఇట్లా పోవాలి మళ్ళీ తల్లి అటు
పైన నీడకి ఇప్పుడు కట్టేది అడ్డం కాదు.
దానికి అది ఇంకో దత్త పట్టరా అదే కానీ
తల్లి వెనక మరల అయిపోతాం కానీ
నీడకి పైకి నీడకి ఇది
నీడకి కదట.
నీడకే నీడకేనే.
ఎన్ని అయితే మమ్మీ?
పొడుగు ఎటుంది చూడు.
అదే ఒకటి కట్టు, మీరు ఒకటి కట్టు, ఇట్లు ఒకటి కట్టు. సత్యంగా పట్టుకుంటారు.
నేను పట్టుకున్నా కదా. యాప్సెట్ కడదాం ఒకటి. ఇది పట్టుకో, యాప్సెట్ కట్టాలి.
ఆ మూల ఆ రెండు మూలలు అడిపోతాయి.
ఫైవ్
రెండు మూలలు ఇటుపోతాయి.
ఈ రెండు మూలలు
పుల్లలు
మరి ఇటుంటే అది అటు బాయ్.
ఇటు కట్టా మళ్ళా
మూల కట్టకపోయారు కదా.
గిన్నె పెట్టి సెట్ చేసుకోరా? సెట్ చేద్దాం.
ఇది అటు ఉండాలి. ఏంది ఇప్పుడు?
వేసో ఇటు చూస్తాయి.
చూడాలి.
ఉండాలి పోయాడు.
అరే ఇంకా పోయాలి నిప్పులు దొరకపోయి.
నందు దేవుడి కాడ కొడుదుగా నాకు.
మళ్ళీ ఆడ నిప్పులు అయిందాక ఈ నిప్పులు తీసుకే మళ్ళీ పోతే పని ఎంత అవుతుంది.
కార్యక్రమం నడుస్తుంది. దేవుడికి నైవేద్యం.
అన్న పొయ్యి కాడ కొబ్బరికాయ కొట్టుకో.
కొబ్బరికాయ కొడుదురా.
నేనే కొట్టాలి, ఎవరైతే
కొడతారా? నువ్వే కొడతారా?
అమ్మ ఎప్పుడైనా మెరుపులు కొనుక్కురాదు, మెరుపులు కొనుక్కొస్తే మంచిగా ఉంటుంది. మెరుపు ఉంటుంది కదా.
ఏంటి? సరే నువ్వు దాని దగ్గరికి పో.
అరే మీరు ఇట్లా గడ్డు పోయి కొడతారా? ఇంక ఇక్కడ గిట్టుండి కొడతారా?
క్యారెట్ కొడుతుంది.
ఇక్కడ బియ్యం బస్తాల బియ్యం.
కొప్పులు కొప్పులు ఇగో పాయింట్ మొత్తం ఇగోవా.
కళ్ళు ఒకటి రాడాయిగా.
కళ్ళు వచ్చింది ఇప్పుడు, నేను కూడా తెచ్చి.
వాడకుంటే చెప్పరు. బండికి గిడ పెట్టి
చట్నీ మామిడికాయ
ఇక్కడ కట్టుకుంటే ఇది కట్టొచ్చు, అది కట్టొచ్చు. ఇప్పుడు ఇది కట్టు, ఇది కూడా కట్టాలిగా. ఉండదు, పోతుంది.
నందు.
అరే నోరు మూసుకొని కూర్చుంటా. లాస్ట్ అయినా మూతికి నీ గోల ఎక్కువ అవుతుంది ఇలా.
ఆగమ్మా.
ఉండదు.
ఓకే.
ఏంటి? ఏంటిది? నిమ్మకాయలు తెలియదు. పేపర్ ఉందా? అక్కడికి వస్తా ఉంటే దూరం వస్తుంది, దగ్గర పెడితే అక్కడ కొడితే ఆడపోతుంది. ఇంక ఇదే సుండి జరపాలి ఇంకా.
మరి పట్టా తీసుకొచ్చి కట్టా అన్న ఇటువంటి కట్టిన.
అది కొంచెం మండుకొని అటే పోతుంది మంట.
చెప్పినవులే కానీ ఆడ అవతల ఆయన అన్న కూడా చదువుతుండే, అందుకని ఇంకా తప్పలే.
ఇక్కడ పొలం కాదు ఉందమ్మా.
గరం మసాలా
లేదు.
కొబ్బరికాయ.
దాంట్లో పోతుకురా, దాంట్లో పోతున్నావు.
చిన్ని ఇద్దరా? చిన్ని
గ్లాస్ తెచ్చిపోయాడు ఇప్పుడు జత పట్టింది.
అయ్యో పూలు అందుకో.
అలా నీళ్ళు పో. ఏడ సరిపోతుంది?
సరిపోతుంది.
ఇట్లా గుంజు పొడుగు.
పొడుగు వస్తుంది.
చిన్ను
పెట్టిరా.
కొబ్బరికాయ కొట్టలేదండి. కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టిన కల్లా.
కొడతాడు కొడతాడు. కొబ్బరికాయ కొట్టుమా. ఏది కొబ్బరికాయ?
కొబ్బరికాయలు ఈయనే ఉన్నాయి.
కొబ్బరికాయలు అందరు కొట్టేదంటే కొట్టరు ఇప్పుడే.
తల్లి గొప్ప చెప్పి అన్ని ఒప్ప చెప్పిరా.
చెప్పినాం, మంచిగా చేయాలి.
మీరు కూడా కొట్టరు.
కొడతాం.
పీసులు తీసి వస్తాయి.
గుడి కాడ పెట్టాయా?
తెచ్చినావా నిమ్మకాయ?
నిమ్మకాయలు తోట ఉండగా
ఉన్నాయి, పోతే ఉన్నాయి, పోతే ఉన్నాయి.
మా ఆరబోయాల కళ్ళు బెల్లం శాఖ ఇప్పుడే అరవై.
అన్ని అరవై. ఇప్పుడే అరవై.
ఆడ బెల్లం శాఖ ఉంది అందుకే.
గురి పొదుగు పోయాలి, మనం అరవైయాలి. గుడి కాడ అన్ని అరబోసి
దాని నిండా నీళ్ళు పోయాయి చిన్నమ్మ, దాని నిండా నీళ్ళు, దీని నిండా నీళ్ళు.
వెంకటనా కాళ్ళు మందు బెల్లం శాఖ అన్ని తలకింత ఆరబోసి గురి పొదుగు పోస్తాను. పై పెట్ట పేరా, రెండు చక్కలు పై పెట్టి అట్లా అది పెట్టి అది అట్లా.
ఇంకా మిగతాయి కూడా ఒక రెండు నుంచి పడుతుంది అంతా.
పడితేనే అమ్మ.
రెండు ఉంచి, రెండు రెండు ఉంచు ఆ లోపలి కన్నా అట్లా ఉంచు కానీ ఇక రెండు ఆడ ఉండండి.
పైకి పెట్టి
అమ్మ జయ ఆరబోయి ఆరబోసి కళ్ళు మందు అన్ని ఆరబోయి తల్లికి.
ఆరబోసి గొర్రెపోతు పోయి.
ఆడ ఎన్ని ఆరబోస్తామో మళ్ళీ అన్ని ఈడ గొర్రె పొదుగుపోతాయి. అమ్మ ఊదు లేదు.
నిప్పులు అది తెచ్చిరా సాంబ్రాణి? నిప్పులు అయినాయి కాడ.
సాంబ్రాన్ని తెచ్చినాం కానీ
అది కాదు, లేవు, పోయింది ఈడ. నిప్పులు అయినాయి ఆడ. అసలు కొంచెం కొంచెం పోస్తాను.
అల్లనే చిప్ప ఉండగమా అందులో
ఉన్నది బాబు చిప్ప అన్నీ తీసిన.
చిప్ప ప్లేట్ తీసుకో. ఏ ఈ గంట ఉంది, ఈ గంటలు తీసుకోరా, గంట తీసుకో.
పెట్టకాయ మూత పెట్ట.
మూతలు పెట్ట. ఆగా, అదేని సాంబ్రాణి, అదేని పొగేని పొగేద్దు.
నైద్యం.
ఒక రెండు చాలు ఈ సాంబ్రాణి ఆడున్నాయి.
అమ్మ సాంబ్రాణి కట్టాలి.
అనుకోట్లేగా.
చిప్పలేదమ్మా అందాక దాన్ని దీన్ని
లేదు అసలు ఇది
పలగొట్టలేదా?
అలగొట్లే.
పగిలిపోయింది పగిలిపోయింది.
ఏం కాదు.
ఆ గడ్డ కూడా అదే.
ఆడ నిప్పులే ఎక్కువ పోసేందుకు.
అవునండి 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 సార్. అవునవును అవునండి.
చిప్ప ఉండగా చిప్పల
చెప్పలేదు.
గిడ పెడుతుందిగా చిప్ప.
నాకు ఒక్కసారి ఆర్సీ ఓల్డ్ ఇన్సూరెన్స్ ఏమైనా పెడతారా?
ఏం కాదు ఏం కాదు.
పెట్టండి. అవునా, డేట్ ఏమైనా?
ఓ గడుందే జయమ్మ. అమ్మ అన్ని పెట్టి అందాక.
ఇగో చిప్ప కింద
కొంచెంసేపు అన్నీ ఉంచు.
టమాటాలు వేసుకొచ్చినావా?
టమాటాలు తెచ్చినావా అక్కయ్య? తేలేదు అంటారు.
ఎగ్జాక్ట్ సూర్యాపేట.
ఉప్మాలు ఏమొద్దులే అమ్మమ్మ,
సిప్పదే సిప్పదే.
చిప్ప గిన్నె.
ఇగో దగ్గర తెచ్చింది అమ్మమ్మ.
రండి.
పోసినావా? నువ్వు పోయవే.
నేను పోసిన ఆల్రెడీ.
సూర్యాపేటకు మీరు మెట్రో హాస్పిటల్ దగ్గరకు వచ్చేస్తే మీరు మెట్రో హాస్పిటల్ కాడ కింద ఉండండి. మీరు ఎన్ని గంటలకు?
పదిలం. పోయి పడతా పడి.
ఆ చిప్ప గుళ్ళో పెట్టి.
అవునవునవును అవును.
అన్న కలిసి.
మీ మధ్యలో ఉంటారు ఎందుకు? అటు జరగారు ఇటు జరగారు.
పోయి పోయి పోయి.
పోయొద్దు.
పోయాలి.
పోయాలి.
పోయి. నా చేతులు పోయి, నా చేతులు పోయి.
అటున్న ఇచ్చిన లేదు, ఇటైతే ఉంది. ఇవ్వాలి.
తీయాలి తల్లి, కాలు మొక్క.
అనుమానం చేయకు.
అందరూ వచ్చారు, ఏం అనుమానం లేదు.
మంచిగా పండుగ చేసుకుందాం. చూసుకో, అన్ని చూసుకొని. ఎందుకు మళ్ళీ పోతున్నా?
నువ్వు ఎటమాట చేయకు మళ్ళీ.
ఏం అనుమానం లేదు, అంత మంచిగా ఉంది కానీ
పోద్దాం పోద్దాం. ఇవ్వ ఆగుతుంది.
ఏం తక్కువ అయింది? తక్కువ ఏం లేదు, అన్నీ ఉన్నాయి.
అమ్మ తాళ్ళు లేకుంటే
తాళ్ళు లేకుంటే ఉండదు.
ఉండవు. ఇస్తాయి, ఇస్తాయి, తాళ్ళు.
తీయాలి.
కాళ్ళు కడదాం తాళ్ళు. దేవుడు ఊడింది కానీ.
ఏంది అనుమానం ఏంది? ఏం లేదు, అందరు వచ్చారు.
ఏమైనా తప్పులుంటే మన్నించి తప్పకుంటే ఇక సరే. ఆ తల్లికి ఏం తక్కువైందో ఏమైనా ఉంటే.
ఎప్పుడు చేస్తూనే ఉన్నాం అమ్మా,
అన్ని పెట్టినా, అన్ని పెట్టినట్టే పెట్టినా, ఎప్పుడు పెట్టినట్టు అన్ని పెట్టినా.
చీర పెట్టినామమ్మ, పెట్టి.
పెట్టినా, చీర పెట్టినా.
ఏం లేదు, ఈ అనుమానం ఏం లేదు.
ఈ తల్లి.
ఎక్కడెక్కడ నూరుతుంది ఆలది.
ఇదే అడిచింది.
అందరు వచ్చిర్లే.
అందరు ఉన్నారు, అందరు
చూసుకో, అందరినీ, అందరు ఉన్నారు.
దండం పెడుతుర్రు.
అరే దండం పెడుతురా, చెప్పులేసి రారే.
దండం పెట్టు అమ్మ, అన్ని చూసుకో.
కలిపోతే కలిపోతాం.
నీళ్ళు పోయి పోయి మొత్తం పోయి, ఎనిమిది పోయి.
ఇంకెవద్దు, ఎన్ని వద్దు. ఇంకా చాలే.
చెవులు కాదు, ఒళ్ళు మొత్తం.
నిండాయి.
ఒళ్ళు.
నిండాయి.
ఇయ్యాలే.
చూసుకొని చూసుకొని ఏం పర్వాలేదు, చూసుకొని ఏమైంది?
పొలం ఏం లేదు.
అరే మీరు దండం పెట్టుకున్నారా? ఇంకో నలుగురు.
దండం పెట్టుకో.
పెట్టు పెట్టు తల్లి, మంచిగా పెట్టు.
ఇయ్యి పిండాయి.
మీకే ఉంది ఏదో కొరవ, మీకెళ్ళే తిరిగింది. మీదే ఏదో కొరవ ఉంది.
ఈసారి మేమే ఇచ్చినాం,
అందుకే మీకెళ్ళి తిరిగింది.
ఏడా ఈయనే కొట్టా?
కళ్ళు బాటిల్
ఏదైనా పాత బస్తా కింద అన్నీ పడిపోయి.
వెళ్ళిపోయి మీరు
అందరు పోరు, ఏం కాదు.
చుట్టూ మన మామిడి చెట్లు, చిలకలు, ఉప్పలమ్మ దగ్గర వేప చెట్టు, చుట్టూ పొలాలు. వాటర్ బావి దగ్గర. బోర్ కూడా ఫుల్.
ఎందుకులేమా ఉండని.
హాయ్ చెప్పురి, హాయ్ చెప్పురి.
హాయ్ చెప్తుర్రు పొమ్మనట్లే.
బావా హాయ్ చెప్పు.
ఫోటోగ్రాఫర్ కావాలి కానీ నువ్వు తీసుడంటే.
బావా హాయ్ చెప్పు.
అవునవును అవును.
ఇవాళ పగులుతుందా? అక్కడ కొట్టొద్దు నాన్న.
గ్లాస్ పడతావా?
ఏమొద్దులే, కొట్టేసే కొట్టేసే. అంతా ఖాళీ ప్లేస్. అటు పోయిపో, నువ్వు ఇటు పోయిపో.
నేనే కొంచెం బల్లగొట్టిన.
అవునవును.
ఈడుంది.
అని.